Hi friends, welcome back the another vlog. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మనం వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి సమాధి దగ్గర అయితే ఉన్నాం. ఇదే అనమాట నా వెనకాల కనపడుతుందంతా ఆయన సమాధి దగ్గర ఉన్న చిన్న పార్క్ లాంటిది. ఇంకా ఇక్కడ ఆయన సమాధితో పాటు అతిపెద్ద విగ్రహం కూడా ఇక్కడ ఉంది, నేను మీకు చూపిస్తాను. విగ్రహంతో పాటు ఇంకా చాలా చిన్న చిన్న విగ్రహాలు, ఒక పెద్ద గోడ మీద ఆయన ఒక ఫోటో కూడా ఉంది. నేను అన్నీ ఈరోజు క్లారిటీగా మీకు చూపిస్తాను. ఆయన సమాధితో పాటు చాలా లాస్ట్ వీడియోస్ అయితే నేను ఆయన సమాధిని అయితే చూపించలేకపోయాను అనమాట. కానీ ఈ వీడియోలో అయితే పూర్తిగా ఆయన సమాధిని కూడా చూపిస్తాను, చూడండి. మీరు చూస్తున్నారు కదా, పార్క్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది ఈరోజు. పార్క్ అయితే చూడొచ్చు, ఎటు చూసుకున్న చెట్లు చేమలు తప్ప ఇంకేం కనపడవు అనమాట. మనుషులు అనేవాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు ఇక్కడ. ఇంకా ఈ స్తంభాలు అయితే చాలా పెద్ద స్తంభాలు, హాల్ లాంటిది, మధ్యలో ఒక హాలు, దానికి అన్ని వైపుల నుంచి స్తంభాలు అనేది అటాచ్ అయి ఉన్నాయి. ఇంకా మనకు మన ఎదురుగా అక్కడ కనపడుతుంది కదా, అక్కడే రాజశేఖర్ రెడ్డి, వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి ఒక పెద్ద ఆల్బమ్ లాంటి ఒక ఫోటో కూడా పెట్టారు. నేను మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా పెద్ద స్తంభాలు అనేది ఇవే, చాలా పెద్ద స్తంభాలు. ఇక్కడ మన ఎదురుగా చూసుకుంటే ఇంకా వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క పెద్ద ఆల్బమ్ ఇదంతే గోడ మీద కట్టారనమాట. మీకు చూపిస్తాను నేను ఇంకా దగ్గరికి వెళ్ళి చూడొచ్చు. చాలా పెద్ద ఆల్బమ్ లాంటి ఫోటో పెట్టారు. కానీ ఇది దేంతో చేశారంటే మనకు చిన్న చిన్న టైల్స్ ముక్కలు ఉంటాయి కదా, వాటిని అన్నీ అసెంబుల్ చేసి కట్టారనమాట. మీరు చూసుకోవచ్చు చాలా దగ్గర నుంచి. ఫోటో అయితే చాలా అందంగా ఉంది. దాన్ని ఆపుతూనే ఈ స్తంభాలు అనేది కట్టారు. ఈ స్తంభాలు చాలా పెద్దవి. ఇంకా షో కూడా జరుగుతుంది నైట్ టైం. మీరు చూడొచ్చు, ఇక్కడ లైట్స్ కూడా ఉన్నాయి. షో అన్నది నైట్ టైం జరుగుతుందన్నమాట. వాటిని ఆపుతూ ఇన్ని స్తంభాలు కట్టారు. ఇంకా అదొక హాల్ లాంటిది, అంటే లోపల ఏదైనా ప్రోగ్రామ్స్ కానీ లేదంటే ఏదైనా కల్చరల్ యాక్టివిటీస్ జరిగినా అవి మనకు రెంట్కి ఇచ్చేలాగా అయితే ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. ఇక్కడ మన ఎదురుగా చూసుకుంటే కొన్ని విగ్రహాలు కనబడుతున్నాయి కదా, అవి రాజశేఖర్ రెడ్డి వాటితో పాటు కొందరు ఆయన పాదయాత్రలో నడిచిన వారి విగ్రహాలు అనమాట. చాలా తక్కువ విగ్రహాలు కట్టారు. ఇంకా ఇవి చూసుకోవచ్చు, అటు సైడ్ కూడా అవే ఉన్నాయి. ఇదే అనమాట ఓవరాల్గా ఆయన ఒక పెద్ద గోడ మీద దాదాపు ఒక 12-20 అడుగుల గోడ అనుకుంటా నాకు తెలిసినంత వరకు. అంత పెద్ద గోడ మీద ఇంత పెద్ద ఫోటో అన్నది మనకు మన వేంపల్లిలో ఇదే అనమాట. One of the most biggest photo అన్నది ఆయన. చూసుకోవచ్చు, చాలా అందంగా ఉంది. అక్కడికి వెళ్ళకుండా ఎవరు వాటిని తాకకుండా ఇక్కడైతే ఫెన్సింగ్ కూడా వేశారు, బయట నుంచే చూడాలన్నమాట. ఇంకా మనం సమాధి దగ్గరికి అయితే వెళ్ళి చూద్దాం. ఎంట్రీలో చూసుకుంటే ఇదే అనమాట ఎంట్రీ గేట్ అయితే, పార్క్ ఎంట్రీ గేటు. ఇక్కడ నుంచి దాని ఎదురుగా చూసుకుంటే మనకు వైయస్ రాజశేఖర్ రెడ్డి కొన్ని విగ్రహాలు, ఆయన వెనకాల ఒక పెద్ద విగ్రహం కూడా కనపడుతుంది. ఇది ఆయన ఆ టైంలో పాదయాత్ర చేస్తున్నట్టు ఒక స్టిల్ ఇచ్చారు. ఆయన వెనకాల కొంతమంది మనుషులు. కింద చూసుకుంటే ఫౌంటైన్ అనమాట ఇది. దాని ఎదురుగానే ఆయన అక్కడ ఒక పిక్చర్ ఆల్బమ్ లాంటిది ఒక పెద్ద గోడ మీద ఆయన పిక్చర్ కూడా ఉంది. ఇవి చూసుకుంటే ఇంకా మండపాలు లాంటివి కనబడుతుంది కదా. వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి విగ్రహం దాదాపు 50 అడుగులు అనమాట. ఈ విగ్రహం ఎత్తు అయితే దాదాపు 50 అడుగులు అని చెప్తున్నారు, కానీ ఎంత అనేది నాకైతే ఖచ్చితంగా తెలియదు. ఇక్కడ చూసుకోవచ్చు మనకు Doctor YS Rajasekhara Reddy chief minister of AP అని కూడా ఉంది. ఇది చాలా పెద్ద విగ్రహం, కడప జిల్లాలోనే ఇంత పెద్ద విగ్రహం ఎక్కడా లేదనమాట. మన వైఎస్ఆర్ విగ్రహం చూసుకోవచ్చు, చాలా పెద్దది. ఇక్కడ లైట్స్ కూడా ఉన్నాయి. నైట్ టైం అయితే ఈ లైట్స్ డైరెక్ట్గా ఫేస్కి అయితే క్యాప్చర్ చేస్తారు. ఇక్కడ సీనరీ అయితే చాలా బాగుంది. అటు సైడ్ చూస్తే మనకు ఒక స్విమ్మింగ్ పూల్ లాంటిది ఒక పాండ్. ఇంకా వెనకల ఈ విగ్రహం వెనకల అయితే మనకు సమాధి ఉంది. నేను సమాధి గురించి కూడా నేను మొత్తం నీకు డీటెయిల్స్గా చెప్తాను. ఫ్రెండ్స్, చాలా చాలా ఎగ్జైటింగ్గా వచ్చానన్నమాట. దూరం నుంచి చూడగానే ఇదేదో స్విమ్మింగ్ పూల్ లా కనపడింది, కానీ దగ్గరకు వచ్చి చూసిన తర్వాత అర్థమైంది అనమాట ఇది ఒక చిన్న పాండ్. సర్లే పాండ్లో అయినా కానీ చేపలు ఉంటాయిలే అనుకుంటే ఇక్కడ చేపలు కాదు కదా. అటు సైడ్ చూసుకుంటే కప్పలు, ఇంకా ఇటు సైడ్ చూసుకుంటే పాములు ఉన్నాయి. ఎటు చూసుకున్నా కానీ కప్పలు పాములు తప్ప ఒక్క చేప పిల్ల కూడా కనపడడం లేదు. బహుశా ఉండేవనుకుంటా ఆ టైంలో ఈ కప్పలు పాములు అనేవి తినేసి ఉంటాయి. ఇంకా చూసుకుంటే పాచి పట్టిన నీళ్ళు తప్ప ఇంకా కొన్ని తామర ఆకులు అనుకుంటా అవి, వాటిలో కూడా పూలు సరిగ్గా లేవు. చాలా గబ్బు గబ్బుగా ఉందన్నమాట. ఇదే అనమాట సమాధికి అయితే దారి. స్టార్టింగ్లో ఇక్కడ కూడా టికెట్స్ ఉండేవి, కానీ ఇప్పుడు లేవు. టికెట్ కౌంటర్ అనమాట ఇది. చాలా పాత టికెట్ కౌంటర్. ఇటు సైడ్ నుంచి కూడా ఒక దారి ఉంది వెనకాల నుంచి పోయేది. అప్పట్లో సెక్యూరిటీకి మాత్రమే ఉండేది, కానీ ఇప్పుడు చూసుకుంటే మాత్రం చాలా అందంగా ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళి ఇంకా అక్కడ నుంచి రైట్ తీసుకుంటే మనకైతే సమాధి అయితే కనపడుతుంది. ఇంకా ఇవి ఒక ఇంట్రెస్టింగ్ మ్యాటర్ చెప్పాలంటే ఈ చెట్లు అనేవి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, మీకు చెప్తాను ఉండండి. ఇక్కడ కనబడుతున్నాయి కదా ఈ చెట్లు, మొత్తం ఎర్రచందనం చెట్లే అనమాట. మనం మొత్తం దారి స్టార్టింగ్ నుంచి ఇంకా ఎండింగ్ వరకు చూసుకుంటే మొత్తం ఎర్రచందనం చెట్లే. ఇంకా అటు సైడ్ కూడా ఎర్రచందనం చెట్లే, ఇటు సైడ్ కూడా ఎర్రచందనం చెట్లే. ఇక్కడ చాలా ఎక్కువగా పెరుగుతుందన్నమాట. ఎర్రచందనం చెట్లని స్పెషల్గా ఇక్కడ నాటడం కూడా జరిగింది. మీరు చూసుకోవచ్చు, చాలా చిన్న అంటే చాలా చిన్న చెట్లు ఇవి, కొంచెం పెద్ద అయిన చెట్లు ఇవి, ఇంకొంచెం పెద్దవైనవి చెట్లు అనమాట. దాదాపు 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు పెంచితే తప్ప వీటి నుంచి మనం ఎటువంటి లాభాన్ని అయితే పొందలేము. ఇంకా అటు సైడ్ చూసుకుంటే ఎర్రచందనం ఎవరైనా దొంగతనం చేస్తారు, లేదంటే చెట్లను కొట్టేస్తారని ఒక చిన్న భయంతో ఇక్కడ ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ ఆన్ చేశారు. డే టైంలో అంతగా కరెంట్ అయితే ఉండదు, కానీ నైట్ టైంలో అయితే ఇక్కడ ఆన్ చేసేస్తారు వీటిని. ఇంకా మన ఎదురుగా కనపడుతుంది కదా, అదే అనమాట వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయిన రోజు ఆయన కోసం చాలామంది చనిపోయారు. ఆయన న్యూస్ విన్న తర్వాత అన్న ఆ ఒక్క రాయి మీద మొత్తం ఎంతమంది అయితే ఆ రోజు చనిపోయారో ఆయన కోసం అక్కడ పేర్లు, ఊర్లు, వయసుతో సహా మొత్తం అక్కడ రాయడం అయితే జరిగింది. నేను క్లియర్గా చూపిస్తాను. రౌండ్గా కనబడుతుంది కదా, ఇది వైయస్ రాజశేఖర్ రెడ్డి గారు ఆయన చనిపోయిన రోజు ఎంతమంది అయితే చనిపోయారో ఆయన అభిమానులు, వీరాభిమానులు, వారి గురించి ఒక శిలాఫలకం అయితే పూర్తి డీటెయిల్స్ మీద ఇక్కడ రాసి పెట్టారనమాట. చాలా రౌండ్గా ఉంది. అటు సైడ్ కూడా చాలా ఊర్ల నుంచి చనిపోయిన వారి డీటెయిల్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. నిజామాబాద్, ఆదిలాబాద్, అనంతపురం. ఆయనకు అభిమానులు మన ఆంధ్రాలోనే కాదు, అక్కడ తెలంగాణలో కూడా చాలామంది ఉండేవారు అనమాట. అందుకని ఇక్కడ హైదరాబాద్ కూడా ఉంది, చూసుకోవచ్చు. చాలా అంటే చాలామంది చనిపోయారు, చూసుకోవచ్చు. ఆయన సమాధి దగ్గరికి అయితే మనం వచ్చేసాం. కానీ ఇక్కడ పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు. లాస్ట్ టైం ఏదో ఇక్కడ ఇన్సిడెంట్ జరిగిందనమాట. అప్పటి నుంచి ఇక్కడ అయితే పోలీస్ వాళ్ళు ఉన్నారు. అప్పటి నుంచి ఇక్కడ సెక్యూరిటీ అయితే ఎలానే కొనసాగుతుంది. మీరు మొత్తం వీడియో చూసి అయితే ఆయన సమాధి దగ్గర నుంచి మొత్తం చూపిస్తాను, అట్లనే చూస్తూ ఉండండి. అక్కడ చూసారు ఫ్రెండ్స్, అక్కడ సెక్యూరిటీ గార్డ్ దగ్గర ఒక AK-47 అనుకుంటా గన్ ఉంది. మనకి ఇక్కడ చూసుకుంటే అక్కడ ఎదురుగా మనకు వైయస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం, ఇంకా ఎదురుగా చూసుకుంటే సమాధి. మీరు చూసుకోవచ్చు. ఇక్కడ డెక్ వర్క్ కూడా చాలా బాగా జరిగింది. చెప్పులు అనేది మనం బయటనే విడిచి వెళ్దాం, ఎందుకంటే మళ్ళీ కాంట్రవర్సీ అవుతుంది ఏదో ఒకటి. ఎంత మహానుభావుడి దగ్గరికి వెళ్తున్నామంటే చెప్పులు ఖచ్చితంగా బయటే వదలాలి. చూసుకోవచ్చు, రౌండ్గా అయితే బాగా చేశారు. ఇంకా ఆయన మెయిన్ సమాధి అయితే ఇదనమాట, చూడొచ్చు. ఇక్కడే షూటింగ్ కూడా జరిగింది. మనకి యాత్ర షూటింగ్ అయితే మొత్తం ఇక్కడే జరిగింది అనమాట, సగానికి సగం. చూసుకోవచ్చు. ఆయన చనిపోయిన రోజు గురించి కూడా ఇక్కడ మొత్తం డీటెయిల్స్ అయితే ఇక్కడ ఫుల్ఫిల్ అయి ఉన్నాయి. 2009 సెప్టెంబర్ 2 ఆయన అయితే చనిపోయినారనమాట. ఇక్కడ నుంచి మొత్తం వ్యూ చాలామంది అయితే చూడడానికి వచ్చేవారు. ముందు ఫస్ట్ అయితే ఇక్కడ ఒక ఫోటోగ్రాఫర్ కూడా ఉండేవారు అనమాట. కానీ ఇప్పుడు ఆయన కూడా లేరు. ఇక్కడ మనకి ఎదురుగా చూసుకుంటే ఇంకా ఒకటి ఆయన విగ్రహం కూడా ఉంది. ఇక్కడ ఒక ఇంటర్వ్యూ కూడా జరిగింది మొన్న. కామెంట్ చేయండి నాకు మీకు గుర్తుకుంటే.